హాయ్ అండి, నేను ఇప్పుడు బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. నేను బెండకాయ ఫ్రై ఎలా చేస్తానో ఏంటో మీకు ప్రాసెస్ చెప్తానండి. ముందుగా వేరుశెనగ పలుకులండి వేయించుకోవాలి. నూనె పెట్టు నూనె వేసుకున్నానండి కళాయిలోన. కొంచెం రోస్ట్గా వేపుకుంటే వేయించుకొని తీసుకుందామండి.
ఆయన గురించేనా? ప్రతిదానికి రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ తెగ విసిగేస్తారు.
వేరుశెనగ పలుకులు వేపేయండి, ఇవి తీసుకోవడమే. ఇప్పుడు అదే నూనెలో బెండకాయ సన్నగా తరిగి తరిగి పెట్టుకున్నానండి.
అకౌంటెంట్గా వస్తే మాట్లాడటం లేట్ అయిపోయింది.
ఇది కొంచెం కొంచెం వేసి వేయించుకోవడం.
ఏంటి ఇక్కడ లోన్ కూర్చున్నావు? హైదరాబాద్ లాబీలో హెచ్ఆర్ ఉండాలనుకుంటున్నా.
సింపుల్గా అయిపోతుందండి ఈ డిష్.
Sorry daddy.
పొద్దున పదింటికి కొంత బాబు టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు.
కూర అయితే మాత్రం సింపుల్గా ఈజీగా ఇలా బెండకాయలు వేయించుకున్నాం, జిగురు ఉండదు,
ఇంకేముంది?
టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు సైతం తినొచ్చండి, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
నువ్వు ఇలా పిలుస్తావంటే మా అందరికీ అలవాటు.
ఇది బాగా కొంచెం బాగా వేగాలండి.
కానీ వచ్చి వస్తే నా కళ్ళు పాలు అయిపోతుంది. ఏదో చిన్నపిల్ల తాగమని కదా నీ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ తాగేస్తానండి.
ఇలా వినిపోతుంది.
బెండకాయ వేగిపోయిందండి. ఇది కొంచెం తీసుకొని మళ్ళీ వేయించుకోవడం.
ఇలా ప్రతి విషయంలోనూ ఆడపిల్లలు తెలుసున్న వాళ్ళతోనే వెళ్ళిపోవాలనుకుంటున్నాను బాబు. పెళ్లి అనే గొప్ప విషయంలో ముక్కు మొహం తెలియని ఇల్లు మారుతుంది, ఊరు మారుతుంది, ఇంటి పేరు మారుతుంది.
ఇప్పుడు ఇంకొంచెం వేసుకోవడం.
కానీ మనకెందుకు మారదు?
ఇలా కొంచెం కొంచెం వేయించుకుంటే వేగంగా వేగిపోతుందండి బెండకాయ అనేది.
ప్రతిరోజు అన్నయ్యని చూడాలని ఆశ ఎందుకు చావదు? వదిన వదిన కలవాలని కోరిక ఎందుకు పోదు? నా ఆలోచన
కొంచెం నా ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి.
మన వాళ్ళకి
పప్పులోకైనా సాంబార్లోకైనా
నాకు కాదు,
పెరుగన్నంతో అయినా నంచుకొని తినడానికైనా బాగుంటుంది, క్రంచీగా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం బెండకాయ ఫ్రై ఇలాగ సింపుల్గా వేగిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఎందుకు అవ్వాలి?
Yeah
ఇదిగోండి బెండకాయ మొత్తం వేయించుకున్నాను నూనెలోన.
listen Venky, Monday morning నా ఫ్రెండ్ కంపెనీ రిజిస్టర్ చేద్దాం.
ఇప్పుడు కూర రెడీ చేసుకోవడమేనండి.
Yes mister Sharma. Yeah yeah
Venky,
పోపులు వేసుకోవడం,
ఈ క్యాండిడేట్ మాకు అర్థం కాదు.
ఎండుమిర్చి,
వాళ్ళు కాల్చినప్పుడు చూడాలి, గుండె జల్లు.
వెల్లుల్లి బాగా వేగాలి. అలాగే కరివేపాకు. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోండి.
మీకు తెలుసు కదా, మనం ఏం తింటున్నామో అదే మన బాడీలో వెయిట్ పెరగడానికి, డైరెక్ట్గా ఉండడానికి కారణంగా ఉంటుంది. మనం ఆకలి ఫీల్ అవుతుంటాం. తర్వాత
ఈజీగా అయిపోతుందండి ఫ్రై అయితే మాత్రం. ఇలా బెండకాయలు వేయించుకొని పక్క తీసుకున్నాం అనుకోండి, మనం డైరెక్ట్గా అయితే కొంచెం జిగురులాగా ఉంటుంది.
జనరల్ నాలెడ్జ్
ఆ జిగురు కూడా రాకుండా ఇలా ఈజీగా టేస్ట్గా టేస్ట్ కూడా బాగుంటుందండి.
కొన్ని స్విమ్మింగ్ కల్చర్స్లో ఇలాంటి
ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయలు వేసుకోవడం. ఇప్పుడు ఆనియన్ మగ్గిందండి. ఇప్పుడు వేయించుకున్న బెండకాయ వేసుకోవడం.
ప్రైస్ లెవెల్
నాలుగు అంతే.
ఇప్పుడు కొంచెం కారం,
కండిషన్ చాలా సింపుల్. ఆ ఒక్కసారి తనకి స్టంప్ లైన్ లో వేస్తే ఇలా వెళ్ళిపోతుందన్న కంగారుతోటే బయట బయట వేస్తూ ఉన్నాడు.
ఉప్పు, కొంచెం ధనియాల పౌడరు.
సిక్స్ తో ఫినిష్ చేశాడు రోహిత్. Fifty six no loss.
బాగా వేగాలండి కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ మనం బెండకాయ వేయించుకున్నాం కాబట్టి వేగిపోతాయండి మొత్తం.
ఈ షాట్ తనకి బాగా వెళ్ళిపోయింది. మంచి కాస్త పొరపాటు చేశాడు కాల్కిన్. ఇప్పటిదాకా వేసిన ఓవర్స్ లో ఒక ఫస్ట్ లూజ్ డెలివరీ తగిలింది.
కొంచెం దగ్గరికి అయినప్పుడు మనం వేరుశెనగ పలుకులు వేపుకున్నాం కదా, అది వేసుకోవడమేనండి. మొత్తం కలిపేసుకున్నాను కారం అవన్నీ.
Yes, Washington gone for twenty four and sixty three for one.
ఇదిగోండి, కొంచెం టైం పడుతుంది, కొంచెం అంటే బాగా
ఇది కూడా షాట్.
ఇదిగోండి బాగా మగ్గింది.
వైట్ మీద కొడుతున్నారు.
ఇంకొంచెం బాగా దగ్గరికి అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ అదే నడుస్తుంది ఇక్కడ.
వేగిపోయింది చూడండి, తొందరగా వేగిపోతుందండి.
ఇది కూడా చక్కటి ఆర్కర్ ఎక్స్టెన్షన్ కీపర్ చేశాడు.
ఇలా చేసుకుంటే మనకు బెండకాయ ఫ్రై పిల్లలకి లంచ్ బాక్సులకైనా మనం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా లంచ్ బాక్స్ కట్టేయచ్చండి ఫ్రై అయితే మాత్రం.
బ్యూటిఫుల్ షాట్ అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ నుంచి బ్యాట్ రోల్ రిస్ట్ బ్రేక్ ఉంది, అంత కవర్ జనరేట్ చేశాడు. Out standing shot time అని ఫుల్ టాస్ ఫోర్. రోహిత్ చాలా చాలా ధన్యవాదాలు.
ఇక ఇప్పుడు వేరుశెనగ పలుకులు వేసుకోవడమే.
నాకు తొందర ఉంది, మీకు తొందర ఉంది అంటున్నాడు. పైగా రివ్యూ కూడా కోరుకుంటున్నాడు. ఇది నో బాల్ అని చాలా ఆలోచన.
అక్కడక్కడ వేరుశెనగ పలుకులు తగులుతూ బెండకాయ ఫ్రై అండి.
చూద్దాం. పార్ట్నర్షిప్ అయితే అది మొదలాడేస్తుంది.
టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై.
చూసాం నో బాల్ అయినా కాకపోయినా.
నేను చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Again, said it was fair delivery, hard review check. Yes, is one point zero two meters and it was zero point eight nine meters.
ఒక్క నిమిషం ఉంచి ఆపేయడమేనండి. కొంచెం నూనె పడుతుంది ఎక్కువ, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి.
So it's a fair delivery. Fair delivery.
పప్పుకైనా రసంకైనా దేనికైనా కూడా మంచి కాంబినేషన్ అండి.
So Jason happy.
ఇలా కూర అయిపోయిందండి, ఆఫ్ చేసేయడమే. ఓకేనండి, సింపుల్గా ఈజీగా టేస్టీగా బెండకాయ ఫ్రై అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.